అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. గుగ్గిళ్ళ అవ్వ కథ గురించి ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కథ అత్యంత హృదయమైనది. భగవంతుడు కేవలం గొప్ప గొప్ప నైవేద్యాలకు మాత్రమే కాకుండా నిష్కలమైన ప్రేమతో ఇచ్చే అల్పాహారానికి కూడా పరవశించిపోతాడని ఈ కథ నిరూపిస్తుంది. గుగ్గిళ్ళ అవ్వ ఎవరు? వందల ఏళ్ల క్రితం తిరుమల కొండపై ఒక నిరుపేద వృద్ధురాలు ఉండేది. ఆమెకు స్వామివారిపై అపారమైన భక్తి. ఆమె ప్రతిరోజు అడవి నుండి కట్టెలు సేకరించి వాటిని అమ్మి వచ్చిన కొద్దిపాటి సొమ్ముతో శనగలు కొనేది. ఆ గుగ్గిలను ఉడకపెట్టి భక్తులకు మరియు స్వామివారికి నివేదనగా సమర్పించేది. అందుకే ఆమెను అందరూ గుగ్గిళ్ళ అవ్వ అని పిలిచేవారు. స్వామివారికి గుగ్గిళ్ళపై మక్కువ. ఒకరోజు స్వామివారు ఒక చిన్న బాలుడి రూపంలో ఆ వృద్ధురాలి దగ్గరికి వచ్చారు. అవ్వ ప్రేమతో పెట్టిన గుగ్గిళ్ళను తిన్న స్వామివారు వాటి రుచికి ముగ్ధుడయ్యారు. గర్భాలయంలోని రాజభోగాల కంటే అవ్వ చేతి గుగ్గిళ్ళే తనకు ఎక్కువ తృప్తినిచ్చాయని స్వామి భావించారట. ఒకసారి ఆయన అర్చకులకు ఒక వింత అనుభవం ఎదురైంది. స్వామివారి విగ్రహం నోటి వద్ద గుగ్గిళ్ళ గింజలు అంటుకొని ఉండటం వారు గమనించారు. ఎంత శుభ్రం చేసినా మరుసటి రోజు మళ్ళీ అలాగే కనిపించేది. ఆ రాత్రి స్వామివారు ప్రధాన అర్చకులను కలలో కనిపించి, నాకు కొండపై ఉన్న అవ్వ పెట్టే గుగ్గిళ్ళు అంటే చాలా ఇష్టం, అందుకే నేను అక్కడికి వెళ్ళి తింటున్నాను అని చెప్పారట. స్వామివారికి ఆ వృద్ధురాళ్లపై ఉన్న ప్రేమను గౌరవిస్తూ నాటి నుండి నేటి వరకు ఒక ప్రత్యేక సాంప్రదాయం కొనసాగుతుంది. శ్రీవారికి నివేదన. ప్రతిరోజు సాయంత్రం సమయంలో స్వామివారికి గుగ్గిళ్ళు తప్పనిసరిగా నివేదిస్తారు. నేటికి తిరుమల ఆలయానికి వెళ్ళే దారిలో, ముఖ్యంగా పాప వినాశనం వైపు ఆమె పేరుతో ఒక చిన్న ప్రదేశం కనిపిస్తుంది. అది కొంతమంది భక్తులు చెబుతారు. భగవంతుడు బాహ్యమైన అలంకారాలకు, ఆడంబరాలకు లొంగడు. భక్తితో సమర్పించే ఒక చిన్న తులసి దళమైన లేదా ఈ అవ్వ పెట్టిన గుగ్గిళ్ళకైనా ఆయన స్వీకరిస్తారు. ఈరోజు స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం సందర్భంగా పూజ అనంతరం శనగలు మరియు దద్దోజనం ప్రసాదం పెట్టండి.